హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఏందబ్బా కుక్క పిల్లకి స్నానం చేపిస్తున్నాడు అనుకుంటున్నారా? అదేనండి, అసలు అయితే భయంకరంగా ఉంది ఎండలు ఎండలైతే. మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు అసలు ఇంట్లో నుంచి బయట రాలేం కదా. అందుకనేసి కుక్క పిల్లకి కూడా, మా కుక్క పిల్ల వచ్చేసి ఎక్కువ వేడిగా ఉంది ఎండాకాలం అనేసి దీనికి స్నానం చేపిద్దామనేసి మా అమ్మమ్మ మా బావ అయితే చూడండి క్లినిక్ ప్లస్ షాంపూ వేసి దుద్దుతా ఉన్నారు. నాకైతే చాలా భయం అనమాట ఈ కుక్క పిల్ల దగ్గరికి పోయేకి. మా బావ అయితే ఇంకొచ్చి షాంపూ వేసి ఇంకా దుద్ది పోస్తా అంటే మా అమ్మమ్మ అయితే వాటర్ పోస్తా ఉంది, స్నానం చేపిస్తా ఉన్నాడు కుక్క పిల్లకి. నాకైతే అసలు అయితే కొరికేస్తుందేమో అని భయం నాకు ఈ కుక్క పిల్ల దగ్గరికి పోయేకి. ఎంతమందికి కుక్క పిల్ల భయం అనేది కూడా కామెంట్ చేయండి ప్లీజ్. చూడండి, అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసము. చూడండి, ఫైనల్గా వచ్చి కుక్క పిల్లకైతే స్నానం చేపిస్తాను చేపిస్తాను. అదైతే ఏరు కూడా ఏరలేదనమాట, అరలేదు, సైలెంట్గా చేపించుకుంటాను, వాటర్ అయితే <laughs> పోపించుకుంటా ఉంది. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.